టాలీవుడ్లో టాలెంటెడ్ డైరెక్టర్స్కి కొదవేమీ లేదు, క్రియేటివిటీకి లోటు లేదు. కానీ క్రియేటివ్ డైరెక్టర్ అనే ట్యాగ్ లైన్ని సినీ విమర్శకులు, సినీ ప్రియుల దగ్గర సాధించిన డైరెక్టర్ కృష్ణవంశీ. తెలుగు సినీ చరిత్రలో ఆయనది ఓ ప్రత్యేక అధ్యాయం. తొలి చిత్రం గులాబీతో ఘన విజయం, విశేష ప్రశంసల్ని పొందాడు. ఆ తర్వాత నిన్నే పెళ్లాడతా చిత్రంతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. సింధూరంతో క్రియేటివ్ డైరెక్టర్గా అభినందనలు అందుకున్నాడు కృష్ణవంశీ. మురారి సూపర్ హిట్ అయి మహేష్ బాబు కెరీర్ని కీలక మలుపు తిప్పింది. అంతఃపురం కృష్ణవంశీ టాలెంట్కి అద్దం పట్టింది. ఖడ్గం ప్రయోగాత్మక చిత్రాలకు స్ఫూర్తిగా నిలిచింది. ఆయన సరైన హిట్స్ని అందుకోలేకపోయాడు. రామ్ చరణ్తో రూపొందించిన గోవిందుడు అందరివాడేలే కూడా నిరాశపరిచింది. మరాఠీ హిట్ మూవీ నట సామ్రాట్ని రంగమార్తాండగా తెలుగులో రీమేక్ చేస్తున్నాడు కృష్ణవంశీ. అలాంటి కృష్ణవంశీ 300 కోట్లతో భారీ ప్రాజెక్టు చేయబోతున్నారు అనే వార్తలు వెలువడుతున్నాయి. ఈ విషయంపై ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చాడు కృష్ణవంశీ. ఆ ప్రాజెక్టు నిజమేనని స్పష్టం చేశాడు. అయితే అది సినిమా కాదు, ఓటీటీ కోసం వెబ్ సిరీస్ చేయబోతున్నానని వివరించాడు. కృష్ణవంశీ మళ్లీ ఫామ్లోకి రావాలని ఎంతగానో కోరుకుంటున్నారు సినీ ప్రియులు.